హాయ్, నమస్తే అందరికీ. Welcome to CNU Life Story. So చాలా రోజులైంది మీతోటి ఇంటరాక్ట్ అవ్వక. ఇక కొన్ని మీరు చూస్తూనే ఉన్నారు నా ఆరోగ్యం గురించి, నా అప్డేట్స్ అన్నీ. ఈ మధ్య షార్ట్ వీడియోస్ చేస్తున్నాను 2 డేస్ నుంచి. సో యాక్చువల్గా ఏమైంది నా ఆరోగ్యం అంటే, నా పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉంది, నా కండిషన్ ఏంటి, ఆ టెస్ట్లు ఎందుకు, మళ్ళీ ఎందుకు hospital చుట్టూ తిరుగుతున్నాను అని చెప్పేసి అన్ని డీటెయిల్స్ మీకు వీడియోలో చెప్తాను. సో ఒక చిన్న రిక్వెస్ట్, ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు సో లైక్ చేస్తే నా వీడియోస్ కొంచెం చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఏమైంది యాక్చువల్గా, ఏం జరుగుతుంది నా health గురించి అంటే, ఒక 4 డేస్ బ్యాక్ అనుకుంటా, యాక్చువల్గా 4 డేస్ బ్యాక్ కొంచెం ఫుడ్ పాయిజన్ లాగా అయింది. ఎందుకో తెలియదు, నేను అవుట్ సైడ్ ఫుడ్ కూడా తినలేదు, కానీ స్టమక్ కొంచెం అప్సెట్ అయింది. ఒక్కసారిగా ఫీవర్, ఫస్ట్ కొంచెం లైట్ ఫీవర్ వచ్చింది, ట్యాబ్లెట్ వేసుకుని పడుకున్నా. నెక్స్ట్ డే నుంచి మోషన్స్, ఇక లూజ్ మోషన్ స్టార్ట్ అయినాయి. ఇక లూజ్ మోషన్ స్టార్ట్ అయినాక బాగా వీక్ అయిపోయినా, నీరసం అయిపోయింది. 1-2 days observation, ఎందుకంటే నార్మల్గా ఈ సీజన్ వల్ల అట్లా అవుతుంటాయి కదా, సో దానివల్ల అని చెప్పేసి ఏం చేసినా పట్టించుకోలేదు. అంటే ఏం కాదు అన్నట్టుగా ట్యాబ్లెట్ వేసుకొని అట్లా రెస్ట్ తీసుకున్నా. ఇంకొకటి ఏంటంటే, ఇట్లా మోషన్స్ అయినప్పుడు మాకు stoma బ్యాగ్ కదా, అంటే మోషన్స్ తానంతలో అదే వెళ్ళిపోవాలి, మనం దాన్ని ఇబ్బంది పెట్టవద్దు కదా. సో అట్లా ఏమనుకున్నా అంటే, మనం మళ్ళీ తగ్గడానికి ట్యాబ్లెట్లు అవి వేస్తే మళ్ళీ మోషన్ స్టక్ అయిపోతే ఇబ్బంది అవుతుందని చెప్పేసి, సో నేను అట్లా ఎక్కువ ప్రికాషన్స్ తీసుకోలేదు. అంటే మొత్తం తగ్గడానికి అట్లా ట్యాబ్లెట్స్ అట్లా వేయలేదు. ఇంట్లో ప్రికాషన్స్ మా ఆవిడ అన్నీ నాకు చేసి ఇస్తూనే ఉంది, సగ్గుబియ్యం లాంటి అట్లాంటి అదొకటి ఇదొకటి చేసి ఇస్తూనే ఉంది. సో అట్లా కొంచెము 1-2 డేస్, ఫస్ట్ డే కొంచెం పర్వాలేదు, సెకండ్ డే నుంచి బాగా వీక్ అయిపోయింది. ఇంకా థర్డ్ డే నా వల్ల కాలేదు. ఆ రోజు hospital కి వెళ్ళాం అనుకున్నా, అంటే మండే hospital కి వెళ్ళాం అనుకున్నాం, కానీ సో నాకు ఓపిక లేదు, ప్లస్ వర్షం పడింది, ఆ రోజు వెళ్ళలేకపోయినా. తర్వాత నెక్స్ట్ డే మంగళవారం రోజు hospital కి వెళ్దామని చెప్పేసి వచ్చేసిన. అయితే hospital కి వెళ్ళడానికి ఇంకో రీజన్ ఏంటంటే, ఈ 3 మంత్స్ చెకప్, అంటే నాకు cancer సర్జరీ అయిపోయిన తర్వాత ఎర్లీ 3 మంత్స్కి ఒకసారి ఈ cancer కి చెకప్ చేయించుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కంపల్సరీ చెకప్స్ అనేవి ఉంటూనే ఉండాలి. సో ఆ చెకప్ కూడా చేయించుకోవాలన్నట్టు, అది ఇది రెండు కలిసి వస్తాయని చెప్పేసి సో hospital కి వచ్చేసిన. మంగళవారం రోజు వచ్చిన. hospital కి వచ్చిన తర్వాత డాక్టర్ గారు ఫస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత సో ఆయన చూసి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనం ఐడెంటిఫై చేసే ముందు ఫస్ట్ ఈ కామన్ టెస్టులు ఉంటాయి మాకు, ultrasound, ఎక్స్రే, ప్లస్ ఈ బ్లడ్ టెస్ట్ ఉంటుంది, CA blood test ఉంటుంది, cancer కు సంబంధించిన టెస్ట్. సో ఆ 3 టెస్టులు అవి రాసిండు, ఆ రోజు చేయించిన. అంటే మాకు ఓన్లీ సర్జరీ అయినాక ఫస్ట్ అదే అంటారు ఫాలో అప్పే ఆరోగ్యశ్రీలో ఉంటుంది. తర్వాత అంతా మనీ పే చేసి చేసుకోవాలన్నట్టు అన్నీ ఎప్పుడు ఏ ప్రాబ్లం అయినా కూడా. సో అట్లా ఇంక అంతా మనీతోనే నడిచింది ప్రాసెస్ అంతా. ultrasound అవన్నీ ఆ రోజే చేయించిన, డాక్టర్కి కలిసిన రోజే చేయించిన. అవన్నీ చేయించేసరికి మధ్యాహ్నం అట్లా అయింది. ఇక ఆ రోజున సాయంత్రం వరకు Reports ఇస్తారేమో, ఆ రోజే చూపించుకొని వెళ్ళిపోదాం అనుకున్నా. ఎందుకంటే మళ్ళీ ఇంటికి పోయి రావడం, మళ్ళీ ఆటో ఛార్జీలు రానుపోను 400 800, రోజుకు 800 1000 రూపాయలు బొక్క అని చెప్పేసి ఎందుకులే అని చెప్పేసి సాయంత్రం దాకా వెయిట్ చేసినా కూడా ఆ రోజు Reports రాలేదు. ఆ Reports వస్తాయన్న టైం కూడా డాక్టర్ ఉండరని చెప్పేసి అర్థమైంది. అందుకే ఇక ఆ రోజు సాయంత్రం మంగళవారం సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయినాం. ఇక వెళ్ళిపోయి నెక్స్ట్ డే మళ్ళీ వచ్చినాం. ఇంకా ఈరోజు ఇది బుధవారం రోజు నేను ఈ వీడియో చేస్తున్నా. సో ఈరోజు వచ్చిన తర్వాత ఆ Reports అన్నీ తీసుకున్నాం. ఫస్ట్ Reports తీసుకున్న తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళినాం. సో మ్యాక్సిమం మెయిన్ ప్రాబ్లమ్స్ అయితే ఏం రాలేదు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అవేంటంటే ఒకటి గ్రేడ్ 1 ఫ్యాటీ లివర్ ఒకటి, ప్లస్ రైట్ సైడ్ కిడ్నీలో కొంచెము స్వెల్లింగ్ అన్నారు. అంటే అది స్టార్టింగ్ నుంచి సర్జరీ అప్పటి నుంచి ఉంది. సో అది ఒకటి, ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ అని దానివల్లనే వస్తుందేమో అని అన్నారు, డౌట్ అన్నట్టు నా డాక్టర్ గారిది. సో అది ఒకటి. ఇంకా వేరే ఇష్యూ అంటే చిన్న వెరైటీ ఉన్నాయి కానీ ఇక అవన్నీ పేర్లు మనకు తెలియదు, మీకు చూపిస్తా స్క్రీన్ షాట్ మీద. సో అది చూశారు. చూసిన తర్వాత ఇవి ప్రాబ్లం కాదు, మేజర్ కాదు, నీకు అప్పటి నుంచి ఉన్నాయే, సో వీటితో ఇబ్బంది లేదని చెప్పారు. బట్ కాకపోతే యూరాలజిస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత ఆయన ఏమన్నారంటే, బెటర్ నువ్వు ఈ ప్రాబ్లమ్స్ ఎప్పటికి రిపీట్ అవుతున్నాయి నీకు, ఒకసారి CT scan తీసుకోమని చెప్పేసి CT scan రాశారు. CT scan రాశారు, మళ్ళీ ఒక యూరిన్ టెస్ట్ రాశారు, మళ్ళీ ఇంకొక బ్లడ్ టెస్ట్ రాశారు. 3 టెస్ట్ రాశారు. Blood test, urine test sample ఇచ్చేసిన, అది తక్కువ కాస్ట్ అని. ఇక CT scan cost అడిగేసరికి వాళ్ళు 9,000 చేంజ్ చెప్పారు, అంటే 10,000 దాకా చెప్పారు, 9,900 సంథింగ్. సో అది చెప్పిన తర్వాత ఇక నాకు అంటే నేను క్యాష్ అంతా తీసుకురాలేదు యాక్చువల్గా, ఎందుకంటే అంటే మామూలుగా అయితే నాకు 3,000 4,000 5,000 అట్లా అవుతుంటాయి. ఇక అంత చెప్పేసరికి డబ్బులు తీసుకుపోయేసరికి సరే అది బయట ఒకసారి బయట కూడా తక్కువ ఉంటాయి కదా స్కానింగ్లు, బయట కూడా చేయించుకుందాం అని చెప్పేసి అనుకుని ఇక మొత్తానికి అప్పటి వరకు అప్డేట్ అవుతుంది. సో ఇంకా CT scan అయితే చేయించలేదు. CT scan చేయించిన తర్వాత ఆ ప్రాబ్లం అనేది ఐడెంటిఫై అవుతుంది, చూడాలి. నా అంచనా అంటే ప్రాబ్లం మేజర్గా ప్రాణానికి ఎఫెక్ట్ అయ్యే ప్రాబ్లం అయితే కాదు. So side effect, so cancer వచ్చిన తర్వాత సైడ్ ఎఫెక్ట్ అనేది చాలా కామను, తప్పదు, ఏం చేస్తాం ఒక్కోసారి మనం మెయింటెనెన్స్తో అట్లా చూసుకోవాల్సిందే. సో ఇది నా health అప్డేటు.
ఇక ఇప్పుడు అయితే మోషన్స్ కంట్రోల్ అయినాయి, బాడీ కొంచెం యాక్టివ్ అయింది. అందుకే మీతో మాట్లాడదామని చేసిన. మొన్నటి వరకు అసలు ఓపిక లేకుండే వీడియో చేయడానికి, మాట్లాడడానికి, వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేకపోయినా. అందుకే ఒక షార్ట్ వీడియోలో మీకు జస్ట్ టైటిల్స్ తోటి చెప్పేసిన అన్నట్టు. అది ఇక ఇంకొకటి ఏంటంటే cancer hospital కి వచ్చిన తర్వాత నర్సులు అండ్ పేషెంట్స్, అక్కడ బ్లడ్ తీసుకునే వాళ్ళు అందరూ అంటే నన్ను ఐడెంటిఫై చేశారు. మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టారు కదా, ఛానల్ మీరు వీడియోస్ చేస్తున్నారు కదా అని చెప్పేసి అవేర్నెస్ కోసం చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మన వీడియోస్ చూస్తూ కొంతమంది ఆ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే కొంచెం వాళ్ళు ఐడెంటిఫై చేసుకొని అట్లా ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే నాకు సజెషన్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళు ఇట్లా నన్ను ఐడెంటిఫై చేసినప్పుడు నాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది ఇట్లా ఛానల్ పెట్టినప్పుడు. సో ఏదైనా మంచి పని చేసిన అనిపిస్తుంది. మీ అందరి సపోర్ట్ అయితే ఎప్పటికి ఇట్లాగే ఉండాలి. నిజంగా చాలా thanks అండి. వాళ్ళు ఇక్కడ cancer hospital కలిసిన వాళ్ళైనా మీరందరైనా నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. సో ఇది ఇప్పటివరకు ఈ వీడియోలో అప్డేటు. సో మీకు కంపల్సరీ నేను అంటే అప్పుడప్పుడు యాక్టివిటీస్ సంబంధించిన ఈ మధ్య ఎక్కువ పెట్టిన ఫంక్షన్స్కి అటు ఇటు పోయినాయి, బట్ ఎక్కువ రీచ్ ఏం రాలేదు. బట్ పర్వాలేదు, ఏం చేస్తాం, మన కంటెంట్ కూడా ఇవ్వాలి. నా health అప్డేట్ కూడా మన మెయిన్ కాబట్టి ఛానల్లో. సో health అప్డేట్ గురించి సంబంధించిన అప్డేట్స్ కూడా ఇస్తూనే ఉంటాను నా health ది. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూస్తే కంపల్సరీ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అది ఏదైనా పర్వాలేదు, హాయ్ అయినా బాయ్ అయినా, నా health గురించి అయినా ఏదైనా. Thank you so much. నేను మీ శ్రీనివాస్, బాయ్.